రాజు, రాణి, రాజకుమారి మరియు మాయ ద్వారం కథ. ఒకప్పుడు ఒక గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక ధర్మవంతుడు, పరాక్రమశాలి రాజు పాలించేవాడు. అతని పేరు వీరేంద్ర మహారాజు. రాజుకు ఒక అందమైన రాణి ఉండేది. ఆమె పేరు చంద్రలేఖ దేవి. ఈ దంపతులకు ఒకే ఒక్క ముద్దుల కుమార్తె ఉండేది. ఆమె పేరు సునందవతి. చిన్నప్పటినుండి సునందవతి ఎంతో తెలివిగలది, ధైర్యశాలి, జ్ఞానవంతురాలు. ఆమె అందం మాటల్లా వదిలేస్తే, ఆమె తెలివితేటలు సర్వత్రా ప్రసిద్ధి. మాయద్వారం రహస్యం. ఆ రాజ్యంలో ఒక గుట్ట కూడా ఉంది. అందరూ దానిని మాయగుట్ట అని పిలుచుకునేవారు. ఎందుకంటే ఆ గుట్టలో ఒక మాయద్వారం ఉందని, దానివెనుక అపార ధనం ఉన్నదని పెద్దలు చెబుతుండేవారు. అయితే ఆ మాయద్వారం ఎవ్వరి ముందైనా తెరుచుకోలేదు. ఎందుకంటే ఆ ద్వారం ఓ గొప్ప శాపంతో మూసివేసి ఉండేది. ఆ శాపాన్ని తొలగించాలంటే నిజమైన ధైర్యం, నిజమైన జ్ఞానం కలిగిన వ్యక్తి మాత్రమే దాన్ని తెరచగలడని పురాణ గాథ. చాలా మంది యోధులు, మహావీరులు ప్రయత్నించి విఫలమయ్యారు. రాజకుమారి ప్రస్థానం. ఒకరోజు రాజకుమారి సునందవతి తండ్రిని అడిగింది. నాన్నగారు, ఆ మాయద్వారం గురించి నేను ఎన్నో విన్నాను. దాన్ని తెరవడం నాకు చిత్తశుద్ధితో ప్రయత్నించాలని ఉంది. ముందు రాజు ఒప్పుకోలేదు. కాని ఆమె ధైర్యం, అంకిత భావం చూసి చివరకు అనుమతి ఇచ్చాడు. రాణి చంద్రలేఖ దేవి కుమార్తెను ఆశీర్వదించి పంపింది. మాయగుట్టలో సందర్శన. సునందవతి గుట్టకు చేరుకుంది. అక్కడి వాతావరణం భయంకరంగా మారింది. ఒక్కొక్క అడుగు వేయగానే గాలి ఊపిరి పీల్చనివ్వలేదు. భూమి కంపించిపోయింది. కాని ఆమె భయపడలేదు. మాయద్వారం ముందు చేరుకుని ఆమె గట్టిగా నినాదించింది. నాకు ధనం కాదు, నాకు పేరు కాదు, నాకు నిజమైన విజ్ఞానం కావాలి. ప్రజల పట్ల ధర్మాన్ని పాటించడానికి సహాయం కావాలి. అందుకు ఆ ద్వారం ముందు ఒక గొప్ప దివ్య శబ్దం వినిపించింది. ఎంతమంది వచ్చి ధనాన్ని కోరారు, కొంతమంది శక్తిని కోరారు. కాని నువ్వు జ్ఞానాన్ని కోరినది మొదటిసారి అనే వెంటనే ద్వారం మెల్లగా తెరుచుకుంది. మాయ ద్వారంలో ఏముంది? అందులోకి వెళ్ళిన సునందవతి కనుగొన్నది ఏమిటో తెలుసా? పెద్ద రత్నాలే కాదు, బంగారమే కాదు. అందులో ఒక జ్ఞానమయ గ్రంథం ఉన్నది. ఆ గ్రంథంలో ప్రపంచంలోని అన్ని రహస్యాలు, సత్యాలు, ధర్మ మార్గాలు, ప్రజలకు శ్రేయస్సు తీసుకొచ్చే శాస్త్రాలు రాసి ఉన్నాయి. ఆమె ఆ గ్రంథాన్ని తీసుకుని రాజ్యానికి తీసుకొచ్చింది. ప్రజలకు జ్ఞానం పంచింది. కథ ముగింపు. అప్పటి నుంచి ఆ రాజ్యం సంపదలో కాదు, జ్ఞానంలో గొప్పది అయింది. ప్రజలంతా చదవడం, తెలుసుకోవడం మొదలుపెట్టారు. రాజకుమారి సునందవతి పేరు జ్ఞాన మయూరిగా మారింది. రాజు, రాణి గర్వంతో ఆమెను చూశారు. మాయ.